మేడం, ఓ పాలు కావాలి.
ఆ,
మీ మీయే కదా పాలు?
మాయే బాబు. ఆ, పాలు కాదు, గేదెలు మాయి.
ఏ రకం గేదెలా?
ఆ, ఇస్తాయి.
అంటే పాలు ఇస్తాయి కదా? అవునా?
ఎన్ని లీటర్లు కావాలి?
లే- లీటర్ కావాలా ఆంటీ?
లీటరా?
ఆ, అంటే అంటే లే లీటర్ పాలు తాగమన్నారు డాక్టర్ గారు డైలీ డైలీ.
ఎక్కడికి రావయ్యా, వెనక్కి వెళ్ళి ఉంటావేంటి? ఇక్కడికి రా. లీటరా? ఓకే బాబు, నూట యాభై రూపాయలు లీటరు. గేదె పాలు అయితే నూట యాభై రూపాయలు, ఆవు పాలు అయితే వంద రూపాయలు, మేక పాలు కూడా ఉన్నాయి.
మీ పా అవునా? అంటే మేక పాలా?
ఆ, మా పా
మీ పాలు లేవా? మీ పాలంటే మీ సొంత గేదెలు ఏమైనా ఉన్నాయా?
అవి మాయే, మా సొంతం గేదెలు, పాలన్నీ మాయే.
అంటే ఆవు ఆవు పాలు అయితే వేడి ఎక్కువ అంట.
ఆ, నీలో వేడి లేదా?
ఆ, లేదు.
అందుకే ఆవు పాలు తాగు, ఫుల్గా వేడి వస్తుంది.
అవును, డాక్టర్ కూడా అదే తాగమన్నాడు.
ఆ, బాగా పచ్చిగా అయితే విరసనాలు అవుతాయి.
మరగ పెట్టుకోవచ్చా మా పచ్చిగా తాగాల? అవునా?
వేడి చేసుకొని బాగా మరగబెట్టి పొంగబెట్టి తాగు.
నాకు పొంగడం చాలా ఇష్టం.
ఆ,
మేగడ వస్తుంది కదా?
బాగా మరిగితే ఇంత మిగడ వస్తుంది.
అవునా?
కంట్రీ డిలేట్ పాలు కన్నా ఎక్కువ మిగడ వస్తుంది.
అయ్యి బాబోయ్, మీరు చెప్తుంటే పాలు మీయే తాగాలనిపిస్తుంది.
మా ఇది తాగొద్దు కానీ మా గేదె పాలు తాగు.
ఆ, కాదు, అడ్వాన్స్ కాదు, డైలీ మీరు మరగబెట్టండి ఇవ్వండి, నేను వస్తా.
అడ్వాన్స్ కొట్టేసి వెళ్ళు.
మీరే మరగబెట్టండి, షుగర్ వేసి మీరే మరగబెట్టండి. నైట్ పదకొండింటికి వస్తా.
పదకొండింటికా?
ఆ,
ఏ ముహూర్తం ఏమైనా పెట్టే పెట్టే ఆ టైంకి.
డైలీ అక్కడ ఆ టైంకి తాగమన్నారు. అందులో చిన్న బాదం పప్పులు వేస్తే.
నువ్వు తాగొద్దు కానీ వెళ్ళు వెళ్ళు వెళ్ళు, బయలుదేరు బయలుదేరు బయలుదేరు, లేక మా గేదెలతో తన్నించేస్తాను.
ప్లీజ్ చెప్పండి మేడం.
వెళ్ళు.
ఆ, సూపర్ ఉన్నారు.
ఏరా కూర్చేస్తున్నాడు కర్రేదవా అని కర్రేదవా.
ఏయ్.
మా గేదెకి నీకు తేడా ఏముందిరా కర్రేదవా? చల్.